అంతా కూడా ఏకత్రితం చేయటమే విశ్వ హిందూ పరిషత్ యొక్క పని, బాధ్యత, పని. అంటే సమాజంలో ఈ రోజుల్లో అరే విశ్వమంతా కూడా, ప్రపంచమంతా కూడా మనం కలిస్తేనే ఏకమవుతుందా అంటే మనం అందులో ఒక ఆవగింజంత, మనం కూరలలో ఆవగింజ వేస్తే ఎట్లుంటుందో అంత మనము అందులో. కాబట్టి విశ్వమంతా కూడా చేసేటటువంటి ప్రయత్నంలో విశ్వ హిందూ పరిషత్ ఉంది. మర్రి చెట్లు ఎట్లాగైతే ఊడలు చాలా ఉంటాయి, లెక్క పెట్టరానన్ని ఊడలు ఉంటాయి, అట్లా మన విశ్వ హిందూ పరిషత్తులో కూడా అన్ని ఆయాములు పనిచేస్తూ ఉంటాయి. అందులో మాతృశక్తి ఒకటి, దుర్గావాహిని ఒకటి, తర్వాత అందులో బజరంగ్ దళ్ ఒకటి, ఇట్లా సేవా విభాగం ఒకటి, ఇట్లా అనేక రకాలైనటువంటివి ఉన్నాయి. ఇప్పుడు మనము మాతృశక్తి ఆధ్వర్యంలో ఇది చేసుకుంటాం. తర్వాత మాతృశక్తి అంటే అందులో మనము ప్రతి వారం వారం ఒక సత్సంగం నిర్వహించుకోవాలి. అంటే మాత సమాజ నిర్మాత, అంటే మాత లేకుండా సమాజంలో ఏది లేదు. అంటే సృష్టికి మూలం ఎవరు? అమ్మనే. కాబట్టి అమ్మ ఉంటేనే ఇల్లు బాగుంటుంది, అంతేనా కదా? కాబట్టి ఆ అమ్మ అనేటువంటిది సృష్టికి మూలం. ఏదైనా అమ్మ ఆది పరాశక్తి అమ్మ. అంటే అవసరం వస్తే చీల్చి చెండాడేటటువంటి శక్తి కూడా అమ్మకే ఉంది. అట్లంటే ప్రతిదానికి చీల్చి చెండాడము అంటే అవసరాన్ని బట్టి. ఇప్పుడు శ్రీకృష్ణ భగవానుడు, కృష్ణుడు అర్జునుడికి ఉపదేశం చేసిండు, యుద్ధం చేయమన్నాడు. యుద్ధం ఎందుకు? ఉట్టి పుణ్యానికి యుద్ధం చేయమన్నాడా? అక్కడ అధర్మం అనేటువంటిది నడుస్తుంది కాబట్టి ఆ ధర్మాన్ని నశింపచేయడానికి కోసం, అధర్మాన్ని నశింపచేసి ధర్మాన్ని కాపాడడం కోసమని అక్కడ యుద్ధం చేయమని ఆపి అర్జునునికి మొత్తం గీత ఉపదేశం చేసింది. అయితే అర్జునునికి గీత ఉపదేశం చేసిండు అంటే కేవలం అర్జునునికి ఒక్కడికే చేశారా? యావత్ సమాజానికి అందరికీ కూడా, యావత్ సమాజానికి అందరికీ కూడా చేశాడు. ప్రపంచ మానవాళి కూడా అది తెలుసుకొని గీత చదువుకో, రాత మార్చుకో అంటే దాంట్లో ప్రతి ఒక్కటి ఉన్నదండి. గీతలో ప్రతి ఒక్క విషయం ఉంది. మనం ఎలా తినాలి, ఎలా పడుకోవాలి, ఎలా తినాలి, ఎటువంటి మితాహారం తినాలి అనేటువంటిది కూడా గీతలో బోధించింది. అంటే ఊరికే చెప్పలేదు. అందుకనే ఒక్కడికి హే నువ్వు యుద్ధం చేయని లోపల లోపల కూర్చోబెట్టుకొని ఆయనకు చెప్పేస్తే సరిపోతుండే కదా. అట్లా చెప్పేస్తే సమాజానికి ఎట్లా తెలుస్తుంది? కాబట్టి సమాజానికి అందరికీ తెలవాలని కృష్ణ భగవానుడు అక్కడ గీతను ఉపదేశించాడు. అందులో యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ అని చెప్తారు.
అంటే ఇట్లా అనేక రకములైనటువంటి శ్లోకాలను మనకు వివరించి దాని యొక్క అర్థాన్ని కూడా వివరించాడు. అట్లా 700 శ్లోకాలు 18 అధ్యాయంలో 700 శ్లోకాలు మనకు వివరించాడు. ఆ శ్లోకంలో చూసుకోండి, మనకేదన్నా ఆపద వచ్చినప్పుడు భగవద్గీత పుస్తకం ఇట్లా ఏదన్నా ఒక పేజీ ఇట్లా మూసి ఉన్న పుస్తకాన్ని ఇట్లా తెరవండి, ఏదైనా ఒకటి శ్లోకం చదవండి. మనకి శ్లోకం చదవరాదు, వదిలిపెట్టండి, దాని కింద ఉన్నటువంటి భావం చదవండి. మనకక్కడ దానికి ఆ యొక్క మనకు వచ్చినటువంటి కష్టానికి మీకు దానికి మార్గం దొరుకుతుంది. ఒకవేళ అది చదివినావు అయినా నీ మనసు బాగలేదు, ఆ పేజ్ వదిలిపెట్టేసేయి, ఇంకో పేజ్.